దీపం అనేది అంధకారాన్ని తొలగించి వెలుగులు నింపుతుంది. అందుకే మనం ప్రతిరోజు దీపారాధన చేయడం వల్ల మన జీవితంలో ఏర్పడే చీకటిని తొలగించి ఆనందం అనే వెలుతుర్ని ప్రసాదిస్తుంది. అయితే దీపాలలో కూడా కొన్ని రకాలు ఉంటాయి. అందులో ఒకటి కామాక్షి దీపం. అసలు కామాక్షి దీపం అంటే ఏంటి? కామాక్షి దీపం ఎలా వెలిగించాలి? ఈ దీపం యొక్క విశిష్టత ఏంటి? కామాక్షి దీపం వెలిగించేవారు 100కి 90% మంది చేసే అతి పెద్ద తప్పు ఇదే. కామాక్షి దీపం పెట్టే విషయంలో 100కి 70% మంది చేసే తప్పు ఇదే. ఆ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, దీపం విజయానికి సంకేతం. అందుకోసమే పూర్వకాలంలో రాజులు యుద్ధానికి వెళ్లే సమయంలో వీర తిలకం దిద్ది హారతి ఇచ్చేవారు. అయితే ఎంతో విశిష్టత కలిగిన ఈ దీపం ఎల్లప్పుడూ కూడా మట్టి ప్రమిదలో వెలిగించాలి. దీపారాధన చేసేటప్పుడు ప్రమిదను మన శరీరంగా, ఒత్తిని మన మనస్సుగా భావించి వెలిగించాలి. అగ్ని సంస్కారం అంటే జ్ఞానం, వెలిగించడం అని అర్థం. శరీరాన్ని, మనస్సును జ్ఞానంతో దేవునికి అర్పించడమే దీపారాధనలోని అంతరార్థం. దీపం ముమ్మూర్తుల పరబ్రహ్మ స్వరూపమే. వెలుగుతున్న వత్తి ప్రకాశాన్ని ఇస్తుంది, పాప ప్రక్షాళన చేస్తుంది. దీపానికి ఉన్న అద్భుతమైన శక్తే అంధకారాన్ని పోగొట్టడం. అంధకారం అంటే కేవలం చీకటి మాత్రమే కాదు, మనస్సులోని అజ్ఞానం కూడా అంధకారమే. ఆ చీకట్లను పటాపంచలు చేసి జ్ఞానాన్ని ప్రసాదించే దేవత లక్ష్మీదేవత. ఆ అద్భుత శక్తి కలిగి ఉన్న దీపానికి ప్రతీకే లక్ష్మీదేవి. అందుకే లోకంలో లక్ష్మీ స్థానంగా చెప్పే వాటిల్లో దీపం కూడా ఒకటి. దీపం లక్ష్మీదేవి స్వరూపం. అయితే కామాక్షి దీపం అంటే ఏంటి, ఎలా పెట్టాలంటే, కామాక్షి దీపం దాని వైశిష్ట్యం. దీపారాధన ప్రతి ఇంట్లోనూ సంప్రదాయంగా ఉండేవాళ్ళు మాత్రమే చేస్తారు. ఈ దీపారాధనలో కూడా బోలెడు రకాలు ఉంటాయి. ఫలితాన్ని ఆశించి వివిధ రకాలుగా దీపారాధన చేసేవాళ్ళు ఉంటారు. అయితే దీపాన్ని దేవుడి ముందు వెలిగించడం, ఆ దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడం అనేది అందరి అభిప్రాయం, అలాగే ఆకాంక్ష. ఇక దీపాలలో కామాక్షి దీపానికి ఉన్న విలువ అంతా ఇంతా కాదు. కానీ దీని గురించి తెలిసిన వారు చాలా తక్కువ. కామాక్షి దీపం అంటే దీపపు ప్రమిదకు వెనుక భాగాన గజలక్ష్మి చిత్రం ఉంటే ఆ దీపాన్ని కామాక్షి దీపం అంటారు. అదేవిధంగా గజదీపం అని కూడా పిలుస్తారు. ఈ విధమైనటువంటి ప్రమిదను వెలిగించడం వల్ల ఆ దీపపు వెలుగులో కామాక్షి అమ్మవారు ఉండడం వల్ల దీనిని కామాక్షి దీపం అని పిలుస్తారు. సాధారణంగా కామాక్షి దేవి సర్వదేవతలకు శక్తిని ప్రసాదిస్తుందని చెబుతారు. అందుకోసమే కామాక్షిదేవి ఆలయాన్ని అన్ని ఆలయాల కంటే ముందుగా తెరిచి పూజలు నిర్వహిస్తారు. అదేవిధంగా అన్ని ఆలయాల కంటే ఆఖరుగా కామాక్షి ఆలయాన్ని మూసివేస్తారు.
చాలామంది కామాక్షి దీపాన్ని కేవలం ప్రమిదలా మాత్రమే కాకుండా ఒక విలువైన వస్తువుగా భావిస్తారు. ఏదైనా శుభకార్యాలు జరుగుతున్నప్పుడు లేదా వ్రతాలు జరుగుతున్నప్పుడు లేదా గృహప్రవేశ సమయంలో తప్పనిసరిగా ఈ కామాక్షి దీపాన్ని వెలిగిస్తారు. అయితే సాధారణ దీపం మాదిరిగా కాకుండా కామాక్షి దీపం వెలిగించేటప్పుడు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. ఎంతో పవిత్రమైన ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు ముందుగా దీపపు ప్రమిదకు అమ్మవారికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టాలి. అదేవిధంగా వివిధ రకాల పుష్పాలతో అలంకరించి అక్షితలతో అమ్మవారికి పూజ చేసి నమస్కరించాలి. చాలామంది ఇళ్లలో వ్రతాలు పూజలు చేసుకునేటప్పుడు అఖండ దీపాన్ని పెట్టదలుచుకున్నప్పుడు, గృహప్రవేశం చేస్తున్నప్పుడు తప్పనిసరిగా కామాక్షి దీపాన్ని ఉపయోగిస్తారు. కామాక్షి దీపం కేవలం ప్రమిద మాత్రమే కాకుండా అమ్మవారి రూపును కలిగి ఉంటుంది. అంటే అమ్మవారి బొమ్మ ఈ దీపం మీద ఉంటుంది. ప్రతిష్టలలో, గృహప్రవేశాలలో కామాక్షి దీపాన్ని దీపారాధనకు ఉపయోగించడం ఎంతో శ్రేష్టమని శాస్త్రం మరియు పండితులు చెబుతున్నారు. అలా చేస్తే నేరుగా అమ్మవారికి కుంకుమ పెట్టి అమ్మ ఆశీర్వాదం తీసుకున్నంత పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి సంప్రదాయాన్ని వదలకుండా ఇలాంటి గొప్ప పద్ధతులను తరాలు అందిపుచ్చుకోవాలి. అప్పుడే ప్రతి ఇల్లు సంతోషంతో ఉంటుంది. కామాక్షి దీపాన్ని వెలిగించేవారు కేవలం ఒకే వత్తి వేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం లక్ష్మీ తామర వత్తులతో పూజ చేయడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దీపారాధనలో ఆవు నెయ్యి శ్రీ మహాలక్ష్మికి శ్రేష్టం. ఈ విధంగా రోజు కామాక్షి దీపం పెడుతూ కేవలం పౌర్ణమి రోజు ఈ దీపాన్ని కులదేవత యంత్రంపై ఉంచి వెలిగించడం వల్ల సకల సంపదలు కలుగుతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. అమ్మవారి స్వరూపమైన కామాక్షి దీపం వెలిగే ఇల్లు అఖండ ఐశ్వర్యాలతో తులతూగుతుంది. కన్నులతోటే అనుగ్రహాన్ని ఇచ్చే దేవత కదా ఆ కామాక్షి. కామాక్షి దేవి దీపంగా దక్షిణాదిలోని తమిళనాడు వారు ప్రసిద్ధిగా ఈ ఆచారాన్ని పాటిస్తారు. ఇతర తెలుగు, కర్ణాటక రాష్ట్రాలలో ఈ దీపాన్ని లక్ష్మీ దీపంగా, గజలక్ష్మి దీపంగా పిలుస్తూ ఉంటారు. ఎలా పిలిచినా ఈ దీపం మాత్రం అనంతమైన జ్ఞాన సిద్ధిని, ఐశ్వర్యాన్ని అనుగ్రహిస్తుంది. కాబట్టి సంప్రదాయాన్ని వదలకుండా ఇలాంటి గొప్ప పద్ధతులను తరాలు అందిపుచ్చుకోవాలి. అప్పుడే ప్రతి ఇల్లు సంతోషంతో ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.